తల పగిలి 10 ముక్కలయ్యి చచ్చిపోయే రోగం ఉంది. ఇక్కడ మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వాస్తవాలు మాట్లాడితే, నిజాలు మాట్లాడితే అతని తల పగిలి 10 ముక్కలయ్యి చనిపోయే శాపం ఒకటి ఉంది. అందుకోసం అతను ఏ రోజు కూడా వాస్తవాలు మాట్లాడు. మనం చూసుకున్నట్టయితే అతను నిన్న కూడా నేను 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఏదైనా ఉంటే మా మీద అక్రమంగా కేసులు పెడుతున్న వాళ్ళకి, గీత దాటి వెళ్తున్న వాళ్ళకి నేను వడ్డీతో సహా చెల్లిస్తానన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవాళ అతనికి నేను సూటిగా అడుగుతున్నా, గత 20 సంవత్సరాల్లో నువ్వు చేసిన అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ప్రశ్నిస్తే నువ్వు ఏదైనా దాన్ని సర్దుబాటు చేసుకోవాలే కానీ ఇవాళ గత గవర్నమెంట్లో నీకు అధికార మదమెక్కి నువ్వు సాయిబుల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద కానీ, యాదవుల మీద కానీ ఎన్ని అన్యాయమైన కేసులు పెట్టలేదా? పండగల రోజు ఇళ్ళకి అర్ధరాత్రి పంపించేసి సాయిబుల మీద దాక్షిణ్యంగా దాడులు చేపిలేదా? అదే రకంగా యాదవ సామాజిక వర్గానికి చూసుకున్నట్టయితే ఒక బీసీ నాయకుడైన తోట చంద్రయ్య గారిని కానీ, జల్లయ్య గారిని కానీ అదే రాజకీయ కోణంలో చంపించింది వాస్తవం కాదా? ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, 100 తప్పులు చేసినా ఆ వ్యక్తి ఎవరో ఉన్నట్టుగానే నువ్వు దాటిపోయిన వ్యక్తివి. నువ్వు ఇవాళ నీతిలు ఏదో చెప్పినట్టయితే మాచర్ల నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో కూడా నీ పేరు తీసుకునే వ్యక్తులు అయితే లేరు. ఖచ్చితంగా చెబుతున్నాను, ఇవాళైనా బుద్ధి మార్చుకో. ఏదైనా అక్రమంగా సంపాదించిన డబ్బులతో ఏదైనా హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే మేలు చేయి. మేలు చేస్తే వాళ్ళ తరఫు నుంచి ఒక 10 ఓట్లైనా పడతాయి. అలాంటి మార్గం ఎంచుకోలే కానీ ఇవాళ ఏదో కలబొల్లి ధర్నాలు చేసినట్టయితే వాళ్ళు ప్రజలు మిమ్మల్ని సహించే పరిస్థితి కాదు. అందుకోసమే మిమ్మల్ని 33,318 ఓట్ల మెజారిటీతో బ్రహ్మారెడ్డి గారిని గెలిపించి మిమ్మల్ని బుద్ధి చెప్పారు. అదేవిధంగా ఇప్పటికైనా పని మీరు నీట్గా చేసుకుంటూ ప్రజల పక్షాన ఏదైనా మేలు చేస్తే రాబోయే రోజుల్లో ఇంకో 10 సంవత్సరాలు 20 సంవత్సరాల దాకా అయితే మీకు పుట్టగతులు లేవు. ఏదైనా మీరు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకొని బతికే వ్యక్తులే కానీ మేలు చేసిన వ్యక్తులు కాదు. కాబట్టి మీకు ఒకటే చెబుతున్నా, ఇవాళ కలబొల్లి మాటలతో ధర్నాలు చేస్తే పోలీసులతో మాత్రం దాక్షిణ్యంగా మిమ్మల్ని అక్రమ కేసులు పెట్టించేసి లోపల పెట్టే పరిస్థితి అయితే తెచ్చుకోవద్దు.